మరి మా యొక్క సంస్థ రిజిస్ట్రేషన్ ఎనిమిది సంవత్సరాల నుంచి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం దేశవ్యాప్తంగా. ఇప్పటి వరకు ఒక ఆరు వందల కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక పదిహేను వందల మందికి గౌరవ జాతీయ అవార్డులు ఇవ్వడం జరిగింది ఈరోజు దేశవ్యాప్తంగా. అలాగే ఐదు వందల మందికి గౌరవ డాక్టరేట్లు, అలాగే సమాజ సేవకులు ఎంతోమంది పౌర సన్మానాలు మరి ఇలాగే చేస్తూ మరి ఈరోజు జాతీయ స్థాయిలో మంచి మంచి పేరు గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. మరి ఈరోజు విశాఖపట్నంలోనే పద్నాలుగు మందికి గౌరవ డాక్టరేట్లు, అలాగే ఒక పది మందికి జాతీయ అవార్డులు ఇవ్వడం జరిగిందండి. అలాగే ఒక పది మందికి పౌర సన్మానాలు కూడా చేయడం చేస్తున్నాము. మరి మా సంస్థ ఏర్పడి నుంచి మట్టిలో మాణిక్యాలని వెలికి తీయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి సేవా కార్యక్రమాలు, మంచి దృక్పథం, మంచి సామాజిక సేవ ఇలాంటి ఉన్న వాళ్ళందరికీ మా సంస్థ మంచి గుర్తింపు ఇస్తుంది. ఇలాంటి వాళ్ళకి జీవితంలో పైకి రావాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ స్థాయికి నేను రావడం కూడా ఒక మీడియా, ఒక చిన్న ఒక పేద కుటుంబం నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చి ఈరోజు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాను అంటే అంతా మీడియా సర్వే. ఈరోజు ఈ స్థాయిలో నేను ఉన్నానంటే ప్రత్యేకంగా మీ మీడియా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. మరి నా వెనకాల కూడా ట్యాగ్లైన్ కింగ్ డాక్టర్ ఆలపాటి మూడు వరల్ మూడు సుష్మారావు, అలాగే ఎక్స్ డిప్యూటీ డాక్టర్ దాడి సత్యనారాయణ గారు విశాఖపట్నం, అలాగే బొంతలమూడి శంకర్రావు మాస్టర్ గారు, రవితేజ గారు, ఈ విధంగా డాక్టర్ జీవీఎస్ఎల్ చంద్రశేఖర్ గారు, డాక్టర్ సుప్రీం శేఖర్ గారు, మా national award committee chairman doctor M V V Muralimohan గారు, అలాగే డాక్టర్ అరుణ అరుణ అరుణారావు అంబేద్కర్ గారు, రవితేజ గారు, ఇలాగే ఎంతోమంది ప్రముఖులు ఈరోజు మాతో మాతో కార్యక్రమాలకి ఎప్పుడూ మద్దతుగా సపోర్ట్గా ఉంటున్నారు. ప్రతి కార్యక్రమం వీళ్ళు హాజరవుతున్నారు. అలాగే సగరం శ్రీధర్ గారు, అలాగే డాక్టర్ జె అమృత అమృతరావు గారు, కవిత కవి గారు, ఇలాగ ఎంతోమంది మానవత మూర్తులు కూడా ఈరోజు నాతో అందరూ ముందుకు వచ్చి నా యొక్క కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నారు. మీడియా అడ్వైజర్లు కానీ, మీడియా కమిటీ వాళ్ళు కానీ చాలామంది దేశవ్యాప్తంగా మా సంస్థ సభ్యులు ఒక ఐదు వేల మంది ఉన్నారు. ఇక్కడ ఆర్థికంగా ఎవరికి డొనేషన్లు కానీ చందాలు కానీ స్వీకరించబడవు. నా యొక్క సొంత ఆర్థిక నిధులు, అది కూడా ఒక వ్యాపారం చేయి, నాకు చికెన్ సెంటర్ వ్యాపారం ఉంది, దాని మీద నేను ఆధార దాని మీద బతుకుతున్నా కానీ ఎటువంటి ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవడం కానీ ఎటువంటి దురభివృద్ధి లేదు. ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామంటే ఇప్పటివరకు ఆరు వందల సేవా కార్యక్రమాలు, మూడు గౌరవ డాక్టరేట్లు, ఐదు నేషనల్ అవార్డులు, రెండు ఇంటర్నేషనల్ అవార్డులు, అలాగే పదకొండు వందల అరవై పౌర సన్మానాలు ఇంతవరకు నాకు జరిగాయి. అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మా మా కుటుంబం అంతా ఇండియన్ ఫ్రీడమ్స్ స్వతంత్ర సమరయోధుల కుటుంబం మాది. ముత్తాతలు అందరం ఆ రోజుల్లో అందరూ ధనిక ధనికులు, మొత్తం మా కుటుంబం అందరూ ధనికులే. మరి వాళ్ళ ఆస్తులన్నీ పోయి చివరికి ఏమీ లేదు. నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని. ఇప్పుడు కూడా పేద కుటుంబం, పేదవాడికే నేను వ్యవహరిస్తున్నాను తప్ప ఎటువంటి ఆర్భాటాలకు ఏమీ పోను. చక్కగా మీ అందరూ నాకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరూ సహకరిస్తున్నందుకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చిన్నారావు వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున డాక్టర్ చిన్నారావు గారు ఎంతో ఇష్టపడి, ఎంతో శ్రమపడి, ఎంతో ఆసక్తిగా, ఎంతో శక్తియుక్తులతో దేశం నలుమూలల నుంచి అనేక మందిని ఏరికోరి తీసుకొని వచ్చి వాళ్ళందరికీ గౌరవ డాక్టరేట్లు మరియు జాతీయ స్థాయి పురస్కారాలు ప్రదానం చేసేటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేయడం సమాజంలో మనిషి మనుగడకి, మానవ జీవన వికాసానికి ఏ విధంగా బాటలు వేయొచ్చు అనే దానికి ఆయన ప్రత్యక్షంగా చేసి చూపిస్తున్నాడు. ఆయనలోని ఆ ఆసక్తిని, ఆ దీక్షని, ఆ తపనని, ఆ తపస్సుని మెచ్చుకొని దాన్ని ఎంతో ఇష్టపడి నేను ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. అనేక కంపెనీలకి ప్రపంచ స్థాయిలో నేను ఇచ్చినటువంటి ట్యాగ్ లైన్స్ కారణంగా అందరూ నన్ను అభిమానంగా ట్యాగ్ లైన్ కింగ్ ఆలపాటి గారు అని అంటాం. తరువాత మూడు సార్లు గౌరవ డాక్టరేట్ పొందడం వలన tag line king doctor Alapati గారు అంటాం. అనేక మంది జీవితాలను మెరుగుపరిచేటువంటి దిశగా ఆత్మహత్య చేసుకునే వాళ్ళకి సైతం ఆ తలంపులు పోయి జీవితం మీద ఆసక్తి పెరిగేలాగా నేను చేసినటువంటి మోటివేషనల్ వీడియోల కార్యక్రమాల వలన ప్రపంచ మోటివేషనల్ స్పీకర్గా నాకు ఒక గుర్తింపు, నాకు ఒక ఆదరణ. అనేక మంది మనమందరం కలిసి ఈ చిన్నారావు గారు అనేటువంటి ఒక సామాన్య వ్యక్తిలాగా కనిపించే ఒక వ్యక్తి తలపెట్టినటువంటి ఇన్నిన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు పది మందికి, ప్రపంచానికి, సమాజానికి, మానవాళికి పనికొచ్చే దిశగా చేసేటువంటి కార్యక్రమాలు కాబట్టి వారికి నేను ఎప్పుడు
నమస్కారం. నా పేరు doctor Dadi Satyanarayana, ex deputy mayor, mayor incharge కూడా చేయడం జరిగింది. అలాగే నేషనల్ కన్జ్యూమర్ రైట్ చైర్మన్ కూడా. మరి ఈవేళ భారతదేశంలోనే ఒక మంచి కార్యక్రమాన్ని చేసి ఎంతోమందిని అర్హులైనటువంటి వాళ్ళు ప్రోత్సహించే విధంగా ఈవేళ డాక్టరేట్స్ ప్రదానం చేస్తున్నటువంటి చిన్నారా వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు, చైర్మన్ అయినటువంటి దోమా చిన్నారావు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పెద్దలు హైదరాబాద్ నుంచి ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి ట్యాగ్ లైన్ కింగ్ ఆలపాటి గారు మాకందరికీ మార్గదర్శకులు. మరి ఆయన ఆధ్వర్యంలో ఓ మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈవేళ విశాఖపట్నంలో మరి ఈవేళ డాక్టరేట్ కానీ మరి ఇలాంటి అవార్డ్స్ ఇస్తున్నటువంటి చిన్నారావు గారు చిన్నారావు గారు తను ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి మరి ఈవేళ ఒక మంచి అనే ప్రోత్సాహాన్ని, మంచి కార్యక్రమాలు చేసిన వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి సమాజంలో ఇంకా మంచి కార్యక్రమాలు జరగాలంటే మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా తన సొంత డబ్బులతో ఈవేళ ఈ కార్యక్రమాలు పెట్టి ఎంతోమంది ప్రోత్సహిస్తున్నారు. ఈవేళ సుమారు తొమ్మిది రాష్ట్రాల నుంచి ఈవేళ ఇక్కడికి వచ్చారు చాలామంది ప్రముఖులు. మరి వాళ్ళందరికీ కూడా ఈవేళ డాక్టరేట్లు కానివ్వండి, మరి జాతీయ పురస్కారాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇస్తున్నారంటే ఇదంతా కూడా వాళ్ళు ప్రోత్సహించాలి. వాళ్ళు చేస్తున్న సేవని ఇంకా మునుముందుకి ఇంకా నేను మంచి చేయిస్తే ఇంకా మంచి ప్రోత్సాహకాలు వస్తాయి, ఇంకా నాకు గుర్తింపు వస్తుంది అనేటువంటి ఉత్సాహం వారిలో కలగాలని.
కరేట్ల రమేష్ అండి. విశాఖ కళాసాగర్ సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. కరోనా టైంలో చాలా గుర్తింపు వచ్చే కార్యక్రమాలు పేదలకి వీళ్ళందరికీ సహాయం చేశాను. దాన్ని గుర్తించి నాకు నేషనల్ అవార్డు చిన్నారావు సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది సార్. దీనికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇంకా ముందు ముందుకు ఎన్నో మంచి కార్యక్రమాలు చేద్దామని నేను ఆశిస్తున్నాను సార్.
అంటే ఇంకెలాంటివి చేద్దాం అనుకుంటున్నారు?
కళాకారులకి నేను వెనక ఉండి ప్రోత్సహిద్దామని నేను చూస్తున్నాను సార్.